Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఇప్పటికే మనకు రైతు రుణమాఫీకి సంబంధించి రెండో విడత 1,50,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు సాయంత్రం 4 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం నుంచి కూడా రెండో విడత రైతు రుణమాఫీ కింద 1,50,000 రూపాయలు అయితే రుణమాఫీ అయితే చేస్తున్నారండి. ఇక ఇప్పటికే తొలి విడతగా 1,00,000 రూపాయలు విడుదల చేసినటువంటి సీఎం గారు తాజాగా మనకు రెండో విడత 1,50,000 అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు మరొక వారం రోజుల పాటు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇక ఎవరికైనా సరే తొలి విడత 1,00,000 రూపాయలు జమ కాకుండా ఉంటే మీరందరూ కూడా వెంటనే మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మనకు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు మళ్ళీ కూడా ఈ మొదటి తొలి విడత 1,00,000 రూపాయలు అనేది ఇస్తారు. అలాగే ఇప్పుడు మనకు రెండో విడత కింద కూడా దాదాపు 6 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 7,000 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా మరొక వారం లేదా 10 రోజుల పాటు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి 7,500 రూపాయలు జమ కావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఇక సాయంత్రం 4 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీతో పాటు వానాకాలం రైతు భరోసా డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.